Hi friends, welcome to our channel. Friends, బంగారం ధరలు నిన్న తగ్గుదల నమోదు చేయగా ఈరోజు మళ్ళీ పెరుగుదల అయితే నమోదు చేశాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేశాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 200 రూపాయల పెరుగుదల నమోదు చేసి 49,580 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 250 రూపాయల పెరుగుదల నమోదు చేసి 60,600 రూపాయల దశలు అవుతుంది. అదేవిధంగా 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 270 రూపాయల పెరుగుదల నమోదు చేసి 66,110 రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై 1500 రూపాయల పెరుగుదల నమోదు చేసి 80,000 రూపాయల దశలు అవుతూ ఉంది. ఫ్రెండ్స్.